జైలు నుంచే లేఖలు విడుదల చేస్తూ ఎన్నోసార్లు వార్తల్లో నిలిచాడు Sukesh చంద్రశేఖర్. మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం ఆయన తిహార్ జైల్లో ఉన్నాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి Sukesh Chandra Shekhar గతంలో కూడా పలుమార్లు లేఖలు రాసి పెద్ద సంచలనం సృష్టించాడని చెప్పాలి. ఇప్పుడు మరోసారి అదే పని చేశాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి ఈడీ కస్టడీలో ఉన్న తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితను ఉద్దేశించి తాజాగా Sukesh చంద్రశేఖర్ ఒక లేఖను విడుదల చేశారు. ఇందులో ఆయన ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను కూడా టార్గెట్ చేశారు. కవితక్క తిహార్ జైలుకు స్వాగతం అంటూ ఆయన తన లేఖలో పేర్కొన్నారు. కవితను అరెస్టు చేయడంతో ఇన్నాళ్లు తప్పుడు కేసులు, రాజకీయ కక్ష సాధింపు అంటూ చేసిన వాదన వీగిపోయిందంటూ Sukesh చంద్రశేఖర్ తన లేఖలో ప్రస్తావించారు. ఇన్నాళ్లకు నిజం బయటకు వచ్చిందని, చేసిన పనులకు కర్మఫలం ఇప్పుడు వెంటాడుతుందని పేర్కొన్నారు. కానీ కొత్త భారతదేశంలో అన్నిటికంటే శక్తివంతమైంది చట్టమే అని, కవిత అరెస్టుతో అవినీతి పండోరా బాక్స్ ఓపెన్ అయిందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు, అవినీతి రారాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలన్నీ బయటపడతాయని, వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపిన విషయాలు బయటకు వస్తాయని వెల్లడించారు. ఇది ఎవరికి అర్థం కావాలో వారికి అర్థమైందనుకుంటా అంటూ, అక్క నేను వాట్సాప్ స్క్రీన్ షాట్ల ద్వారా కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్ కథలు, గోవా కథలు, కాంట్రాక్ట్ కథలన్నీ దర్యాప్తులో నిజమని తేలాయని తన లేఖలో ప్రస్తావించారు. బయటపడే మార్గమే లేదక్క, ఇప్పటికైనా నా విన్నపం ఒకటే, అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ను కాపాడేందుకు, నిజాన్ని దాచేందుకు ప్రయత్నం చేయవద్దంటూ కోరారు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు, న్యాయస్థానాలు నిజం తెలుసుకున్నాయి. ఇందుకు కావాల్సినంత సాక్ష్యాలు, ఆధారాలు ఉన్నాయి. ఈ లేఖను ముగించే ముందు మరో మాట, సినిమా మిగిలే ఉంది. కేజ్రీవాల్జీ తదుపరి మీరే, ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు, సినిమా క్లైమాక్స్కు చేరుకుందంటూ తన లేఖలో Sukesh చంద్రశేఖర్ పలు సంచలన అంశాలను ప్రస్తావించారు. కేజ్రీవాల్జీ, నా సోదర సోదరీమణులకు తిహార్ జైలుకు స్వాగతం పలుకుతున్నా అంటూ ఆయన తన లేఖలో పేర్కొన్నారు. Please subscribe TGTV.